వినండి. అందరూ కూడా పూల అక్షతలు చేత పట్టుకోండి. పూర్వము శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహామునికి అడిగినారు, స్వామి భూలోకంలో మానవులు చాలా విధములైన కష్టాలు అనుభవిస్తున్నారు స్వామి, చాలా సకల దరిద్ర బాధలు కూడా అనుభవిస్తున్నారు. అటువంటి వారికి ఏదైనా పూజ చేస్తే, ఏదైనా వ్రతం చేస్తే ఆ యొక్క దరిద్రాలను పోయి అష్టైశ్వర భోగభాగ్యాలతో తొలదూగుతూ నీ యొక్క అనుగ్రహం పొందగలరు స్వామి, ఆ యొక్క వ్రతం ఏదైనా ఉంటే చెప్పగలరా అని చెప్పి ఆ సూత మహాముని అడిగారు శౌనకాది మహర్షులందరూ కూడా. అప్పుడు ఆ సూత మహాముని కూడా అప్పుడు తాను కేదారేశ్వర వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది, ఆ వ్రతం గురించి సవిస్తరంగా చెప్తానని చెప్పి ఆ మహర్షులందరూ కూడా ఆ వ్రత కథ కూడా ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. అయితే పూర్వం యొక్క కైలాస శిఖరం మీద వెండి కొండవల వెలుగొందుతున్న కైలాస పర్వతం మీద సాయంకాల ప్రదోషకాల సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా సంతోష తాండవం చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఆ సాయంకాల ప్రదోషకాల విశేషం ఏంటంటయ్యా అంటే ప్రతి ఒక్కరూ చెప్తుంటారు, సాయంకాల ప్రదోషకాలంలో శివునికి మనం అర్చన చేసినా, దర్శనం చేసుకున్నా, ఆయన నమస్కారం చేసుకున్నా ముక్కోటి దేవతలకు కూడా నమస్కారం చేసుకున్నట్టు. ఎందుకయ్యా అంటే ఆ ప్రదోషకాల సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరులు కూడా ఆ సంతోష తాండవం చేస్తుంటారు. అది ఏ విధంగా చేస్తూ ఉంటారంటే శివుడి ఒక ధీటుగా నాట్యం చేస్తే ఆ శివుడికి ధీటుగా పార్వతీదేవి కూడా నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ పార్వతీదేవి ధీటుగా మళ్ళీ శివుడు నాట్యం చేస్తూ ఉంటాడు. ఇట్లా ఇద్దరు కూడా ఆ సంతోషంలో మునిగి తేలుతూ ఆ తాండవాన్ని ఒకరి నుంచి ఒకరు చేస్తూ ఉంటారన్నమాట. ఆ యొక్క తాండవాన్ని చూడడానికి కూడా ముక్కోటి దేవతలు కూడా కైలాస పర్వతాన్ని ఆశ్రయిస్తారు ఆ యొక్క సంతోష తాండవం చూడడానికి. అయితే వచ్చిన దేవతలందరూ కూడా ఊరకు ఉండకుండా ఆ యొక్క బ్రహ్మాదేవతలందరూ కూడా ఆ గానాలు చేస్తూ ఉంటే, నారదాది మహామునులు వాయిద్యాలు వాయిస్తుంటే, రంభ అప్సరాల మేనకలు కూడా వాడి నృత్యం చేస్తూ చూస్తూ ఉంటారన్నమాట. అయితే ఆ సంతోష తాండవం చేసిన పార్వతీ పరమేశ్వరులు కూడా ఆ యొక్క ఆసనం మీద ఇద్దరు సుఖాసీనులై కూర్చొని ఉంటారు తాండవం అయిన తర్వాత. అయితే ఈ విధంగా ఉండగా ఆ సంతోష తాండవం చేసిన దేవతలందరూ కూడా, చూసిన దేవతలందరూ కూడా ఆ యొక్క కరచాల ధ్వనితో హర్షం వ్యక్తం చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ రకరకాలుగా ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉండగా ఈ రంభ అప్సర మేనకలు కూడా వాళ్ళు కూడా నాట్యం చేస్తారన్నమాట. అంటే రంభకు మించి మేనక, మేనక మించి అప్సర, అప్సర మించి అట్లా ఒకరి మించి ఒకరు నాట్యం చేస్తూ ఉంటారు. ఆ నాట్యం పోయంగానే ఈ రంభ అప్సరాది మేనకలైన నాట్యం చేసేది, నేను కూడా నాట్యం చేయగలను అని చెప్పి ఒక భృంగిరిటి అనే మహర్షి ఏం చేస్తాడంటే ఒక వికటనాట్యం చేస్తాడనమాట. ఆ భృంగిరిటి మహర్షి ఆ వికటనాట్యం అంటే ఏంటయ్యా అంటే చూడంగానే విచిత్రమైన భంగిమలతో హాస్యాస్పదంగా అంటే నవ్వు ఉట్టుపడే విధంగా ఉంటుంది ఆ నాట్యం. అట్లా దాన్ని ఆ వికటనాట్యం భృంగిరిటి మహర్షి కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు ఎదుట కూడా నృత్యం చేస్తాడనమాట. ఆ వికటనాట్యాన్ని చూసిన పార్వతీ పరమేశ్వరుడు తర్వాత ముక్కోటి దేవతలందరూ కూడా పెళ్ళుపికిన నవ్వి ఆ విచిత్రమైన నాట్యాన్ని చూస్తూ చాలా ఆనందంతో సంతోషంతో కిలకిల ధ్వనులతో కైలాస పర్వతం అంతా కూడా మారి మోగిపోతుంది అనమాట. అయితే ఆ భృంగిరెడ్డి మహర్షి చేసిన నాట్యాన్ని చూసి ఆ పార్వతీ పరమేశ్వరుడు కూడా అనుగ్రహిస్తారు. అయితే ఈ భృంగిరెడ్డి మహర్షి ఏం చేస్తాడంటే పార్వతీ పరమేశ్వరుడు అనుగ్రహం పొందిన భృంగిరెడ్డి పార్వతీదేవిని వదిలి కేవలం పరమేశ్వరునికి మటుకే ప్రదక్షిణ నమస్కారాలు చేస్తాడు. అప్పుడు ఈ యొక్క పార్వతీదేవి కూడా అడుగుతుంది, స్వామి భృంగిరెడ్డి మహర్షి నన్ను వదిలి మీకు మటుకే ప్రదక్షిణ నమస్కారాలు చేయడం గల కారణం ఏమి అడగంగా అప్పుడు పరమేశ్వరుడు చెప్తారనమాట, నీకు ఋషులకు మునులకు మహర్షులకు మోక్షాన్ని శక్తిని అనుగ్రహాన్ని ఇచ్చే శక్తి అర్హత నీకు లేవు అని చెప్పి చెప్తాడు అనమాట. అప్పుడు పార్వతీదేవి కూడా తాను అవమానంగా భావించి ముల్లోకాల అధిపతిపైన భోలాశంకరుని భార్యను నేను నీ అర్ధాంగిని స్వామి, అటువంటి నాకు ఆ మోక్షాన్ని శక్తినిచ్చే అర్హత నాకు లేవా అని చెప్పి ఆమె చాలా బాధపడి ఆ కైలాసాన్ని వదిలి భూలోకంలో ఆ గౌతమ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటుందన్నమాట. ఈ గౌతమ మహర్షి ఏం చేస్తారు అంటే ప్రతి నిత్యము కూడా లోక కళ్యాణార్థం లోక సంక్షేమార్థమై ప్రతిరోజు కూడా ఈ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారన్నమాట. ఆ యజ్ఞయాగాదులు సమిధల కోసం ఫలపుష్పాల కోసం ఆ గౌతమ మహర్షి కూడా అడవిలోకి వెళ్ళి ఉంటాడు. తాను యొక్క ఫలపుష్పాలు ఆ సమిధలు కూడా హోమాలకు సంబంధించిన సమిధలు యజ్ఞయాగాలకు సంబంధించిన సమిధలు కూడా చేకూర్చుకొని తన ఆశ్రమానికి తిరుగు ప్రయాణం అవుతాడు. అయితే కొంత దూరం నుంచే తన ఆశ్రమంలో ఒక వెలుగొందుతూ ఉంటుంది తన ఆశ్రమం కూడా. ఏమిటయ్యా నా ఆశ్రమం ఈరోజు చాలా వెలుగొందుతుంది, ఎవరో చాలా మహోన్నతమైన వ్యక్తులు వచ్చారు, మహానుభావులు వచ్చారని చెప్పి వడివడిగా అడుగులు వేసుకుంటూ ఆ గౌతమ మహర్షి కూడా తన ఆశ్రమాన్ని చేరుకుంటాడు. ఆ చేరుకున్న వాడి అక్కడ కూర్చున్న పార్వతీదేవిని చూసి ఆమెకు నమస్కారం చేసి, ఏమమ్మా తల్లి, సాయంకాల ప్రదోషకాల సమయంలో కైలాస పర్వతం మీద కిలకిల ధ్వనులతో దగద్దగాయమానంగా వెలుగొంతర వెండి వల కొండవలె ఉన్న కైలాస పర్వతాన్ని వదిలి నువ్వు భూలోకానికి ఆశ్రమానికి రావడానికి గల కారణం ఏమి తల్లి అడగంగా అప్పుడు పార్వతీదేవి కూడా చెప్తుంది, ఓ మహర్షి, మీకు తెలియనిది ఏముంది అని చెప్పంగా మీరు త్రికాల జ్ఞాన సంపన్నులు కాబట్టి మీకు తెలియనిది ఏముంది అని చెప్పి ఆ పార్వతీదేవి గౌతమ మహర్షికి చెప్తుంది. అప్పుడు ఆ గౌతమ మహర్షి కూడా తన దివ్య దృష్టితో కూడా జరిగిన వృత్తాంతమంతా తెలుసుకొని, అమ్మ మీరు ఏమి కూడా బాధపడద్దండి, ఆ యొక్క మునులకు, ఋషులకు, మహర్షులకు మోక్షాన్ని శక్తినిచ్చే అర్హత నీకు కూడా వస్తుంది. ఆయన ఎందు సగభాగం కూడా నువ్వు పొందగలవు. ఎప్పుడైతే మనం ఆ పరమేశ్వరుని భక్తిగా ఆరాధిస్తామో ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి ఆ యొక్క కేదారేశ్వర వ్రతకథ అంతా కూడా చెప్పి ఆమె చేత ఈ యొక్క వ్రతాన్ని కూడా 41 రోజు మండల దీక్షగా కూర్చోబెట్టి ఆ వ్రతాన్ని ఆచరింపజేస్తాడు. అయితే పార్వతీదేవి దినదిన ప్రవర్తమానంగా రెట్టింపు భక్తితో పరమేశ్వరుని యందు భక్తి తగ్గకుండా ఇంకా రెట్టింపుగానే ఆయన ఆరాధిస్తూ భక్తి భావంతో కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటుందన్నమాట. ఆ యొక్క 41 రోజు మండల దీక్ష అయిన తర్వాత ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొంది ఆ పరమేశ్వరుడే కైలాసం నుంచి వృషభవాహనుడై ఆ గౌతమ మహర్షి ఆశ్రమం చేరుకుంటాడు. అప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు కూడా పార్వతీదేవిని కూడా అనుగ్రహించి, ఇప్పటి నుంచి నీ యందు నాకు నా యందు నీకు సగభాగం ఇస్తున్నాను, అంతేకాదు ఇప్పటి నుంచి నీకు కూడా ఋషులకు, మునులకు, మహర్షులకు మోక్షాన్ని అర్హ శక్తినిచ్చే అర్హత నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆయన అనుగ్రహిస్తాడనమాట. అయితే ఆ విధంగా ఉండగా అనుగ్రహం పొందిన పార్వతీదేవి కూడా ప్రదక్షిణ నమస్కారాలు చేసి పరమేశ్వరుని పరపరి విధాల స్తుతించి అనుగ్రహం తీసుకున్న దానివై కైలాసానికి బయలుదేరుతూ ఉండగా ఈ పార్వతీదేవి కూడా, స్వామి ఒక్క నిమిషం ఆగండి, ఈ భూలోకంలో నేను 41 రోజులు ఉన్నాను కదా, ఈ మండల దీక్ష చేశాను కదా, ఈ క్రమంలో భూలోకంలో ఉన్న మానవులు కూడా చాలా దరిద్ర బాధలు అనుభవిస్తున్నారు స్వామి, సకల అష్టైశ్వర భోగభాగ్యం లేకుండా చాలా బీదరికంతో, చాలా పేదరికంతో ఉన్నారు స్వామి, ఈ యొక్క భూమండలంలో కూడా ఈ యొక్క ప్రజలను కూడా అనుగ్రహించు స్వామి అని చెప్పంగా ఆ పరమేశ్వరుడు కూడా చెప్తాడు, నువ్వు ఇప్పుడైతే ఏ వ్రతం అయితే చేశావో, ఈ కేదారేశ్వర వ్రతం ఏ వ్రతం అయితే ఆచరించావో, ఈ కేదారేశ్వర వ్రతాన్ని భూలోకంలో మానవులు కూడా కులమత భేదాలు లేకుండా చాతుర్వర్ణాలు ఎవరైనా సరే నన్ను నా యందు భక్తి ఉంచి నన్ను ఎవరైతే ఆరాధించి ఆ యొక్క నోముదారాలు కట్టుకుంటారో అటువంటి వారికి అష్టైశ్వర భోగభాగ్యాలు కలగమే కాకుండా సకల దారిద్ర్య బాధలు కూడా వైదొలిగి ఇహమందు సుఖము పరమందు మోక్షం కూడా పొందుతారని చెప్పి వరాన్నిచ్చి ప్రసాదించి పరమేశ్వరుడు కూడా కైలాసాన్ని యొక్క పార్వతీదేవితో సహా వృషభవాహనుడై కైలాసానికి వెళ్ళిపోతాడనమాట. ఆ విధంగా అప్పటి నుంచి ఈ భూలోకంలో యొక్క కేదారేశ్వర వ్రతం కూడా పరిపరి విధాల విస్తరణ చెంది ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ యొక్క కార్తీక మాసంలో కానీ, యొక్క పౌర్ణమి తిథుల యందు కానీ ఆ యొక్క కేదారేశ్వర స్వామిని, ఆ యొక్క శివుడిని భక్తిగా ఆరాధించి ఆ యొక్క నోముదారాలు కట్టుకొని ఆయన అనుగ్రహం పొందుతూ అష్టైశ్వర భోగ భాగ్యాలు తులదూగుతూ ఆ పరమేశ్వరుని అనుగ్రహం సదా ఉండేటట్టుగా అనుగ్రహింపబడతారు. కాబట్టి మనము కూడా ప్రతి సంవత్సరం కూడా ఏమి లోపం ఉన్నా ఏమి లేకున్నా కూడా భక్తికి మటుకు ఎటువంటి లోపం లేకుండా పరమేశ్వరుని కూడా భక్తిగా ఆరాధించి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క వ్రతం ఆరాధన చేసుకుంటూ ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పొందాలని, ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలని, ఆ యొక్క భురామలింగేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వామి కూడా నమస్కారం చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. ఆ పూలక్షణ స్వామివారి మీద వేసేయండి. ఇప్పుడు టెంకాయల మీద నీళ్ళు చల్లండి. మీరు కొట్టిన టెంకాయల మీద, పండ్ల మీద నీళ్ళు చల్లండి. నైవేద్యం మీద చిట్టే పెట్టండి స్వామివారి ముందు.
ఓం భూర్భువస్సువః. మూత తీసి పెట్టారు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః. ఓం శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అవసరార్థం యథాభాగం శేషురః నారికేళ శర్వగండాన్ సహిత సమస్త మధుఫలాన్ని నివేదయామి. పక్షభోజ మహానైవేద్యం నివేదయామి. చేతిలో చూపించండి.